అయితే దేశానికి ఏదైతే దేశ ప్రజలు ఆకాంక్షిస్తున్నారో, దేశానికి ఏదైతే మంచి చేకూరుస్తుందో అటువంటి నిర్ణయాలకి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నది. ఉదాహరణకి మూడు వందల డెబ్బై అధికరణ తొలగించాం. ఎందుకంటే jammu kashmir భారతదేశంలో అంతర్భాగంగా భావించి పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలోనే చెప్పాం మేము దాన్ని రద్దు చేస్తామని. దానికి కట్టుబడి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దాన్ని రద్దు చేయటం జరిగింది. ఇవాళ jammu kashmir మన భారత భూభాగంలో అంతర్భాగమే. కానీ నిన్న మొన్న జమ్మూ కశ్మీర్లో ఎన్నికల నేపథ్యంలో ఇండి అలయన్స్, కాంగ్రెస్సు, అక్కడున్నటువంటి నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ వీరందరూ కూడా కలిసి ఒక ఉమ్మడి మేనిఫెస్టోని తీసుకుని వచ్చారు. ఆ ఉమ్మడి మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, మమ్మల్ని కనుక మీరు అధికారంలోకి తీసుకుని వచ్చినట్లయితే మూడు వందల డెబ్భై అధికారాన్ని మళ్ళీ తిరిగి మేము తీసుకొస్తామని చెప్పి చెప్పారు. అంటే దేశాన్ని విభజించాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఏదైతే ఉందో ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. అదేవిధంగా పాకిస్తాన్కి కొంచెం మేలు చేకూరే విధంగా వారు నిర్ణయాలు చేయడం, వారి యొక్క ప్రసంగాలు ఉండటం, ఇవన్నీ కూడా ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి అని చెప్పి అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా సిఏఏ తీసుకొచ్చిన సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కావచ్చు, ట్రిపుల్ తలాక్ రద్దు కావచ్చు, మరి మొన్న తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చూసినట్లయితే ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ దేశాభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఈ నిర్ణయాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ చేసింది అనేటువంటి విషయం తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా ప్రజలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి విశ్వసిస్తూ, కార్యకర్తల మీద ఉన్నటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం మాకు ఖచ్చితంగా పార్టీని ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళి పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి మేమందరం కూడా ఆ దిశగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.